Hi friends, welcome to KK logics and tricks. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో భాగంగా ఫస్ట్ చాప్టర్ అయినటువంటి గణితం స్వభావం పరిధి నిర్వచనాలు. సో ఫ్రెండ్స్, నిన్న మార్నింగ్ నేను అప్లోడ్ చేసినటువంటి మరి ఆ వీడియో అనేది SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, రెండు రాష్ట్రాల వాళ్ళకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నిన్న నేను అప్లోడ్ చేసినటువంటి ఆ video D.Ed second year diploma in education second year maths methodology బుక్ని మరి ఆధారంగా ఆ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే D.Ed diploma in education methodology maths మెథడాలజీలో first year maths book కూడా ఉంది ఫ్రెండ్స్. మరి సెకండ్ ఇయర్ మ్యాథ్స్ మెథడాలజీ బుక్లో కేవలం రెండే రెండు నిర్వచనాలు ఇచ్చాడు. ఆ రెండు నిర్వచనాలు ప్లస్ ఆర్యభట్ట గురించి నిన్నటి నా వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా మరి ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఉంచుతా, తప్పనిసరిగా చూడండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియో అనేది మరి SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇద్దరికి కామన్గా ఉపయోగపడే విధంగా నిర్వచనాలని, అదేవిధంగా ప్రీవియస్ బిట్స్ని లాజిక్స్తో మరి ట్రిక్స్తో కోడింగ్స్తో మరి ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఈ వీడియో అనేది టిఎస్ వాళ్ళకి మరియు ఏపీ వాళ్ళకి రెండు రాష్ట్రాల వాళ్ళకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మరి దానికంటే ముందు చిన్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మరి కొంతమంది మిత్రులు నాకు ఫోన్ చేసి నిన్న అడగటం జరిగింది. మరి వాళ్ళు రీసెంట్గా డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, మరి వాళ్ళు ఏమని అడిగారంటే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు అకాడమీ బుక్స్ చదవాలంటే చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి, చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాయి, దానికంటే ఒక మంచి ప్రైవేట్ బుక్ ఏదన్నా ఉంటే మాకు కొంచెం చెప్పు బ్రో అని ఫోన్ చేసి నన్ను అడగటం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళకి మరియు మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫ్రెండ్స్, మరి నేను ఎక్కువగా యూజ్ చేసినటువంటి మరి నాకు బాగా నచ్చినటువంటి బుక్స్ని only methods only maths method పరంగానే ఫ్రెండ్స్. మరి ఒక వీడియోలో నేను ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, టోటల్గా మరి మా రూమ్మేట్స్ మేమైతే ఏ బుక్స్ అయితే ఎక్కువగా యూజ్ చేసుకున్నాం, మాకు బాగా నచ్చిన బుక్స్ ఏంటి, మరి మంచి స్టాండర్డ్ ప్రైవేట్ మెటీరియల్ ఏంటి అనేది ఒక వీడియోలో అన్ని సబ్జెక్టులకు సంబంధించి SGT వాళ్ళకి, అసిస్టెంట్లకి, పండిట్స్కి అందరికీ ఉపయోగపడే విధంగా ఒక వీడియోని అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. అదొక 2-3 రోజుల్లో అప్లోడ్ చేస్తా. సో ఫ్రెండ్స్, మిగతా వాళ్ళకి మరి మా ఫ్రెండ్స్ అడిగారు కాబట్టి వాళ్ళ కోసం మరి ఈ మ్యాథ్స్ మెథడాలజీలో మ్యాథ్స్ మెథడాలజీ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, ట్రై మెథడ్ పరంగా ఒక మంచి బుక్ ఉంటే చెప్పు బ్రో అని నిన్న నా ఫ్రెండ్స్ కొంతమంది ఫోన్ చేసి అడగడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు చూడండి డిఎడ్ సెకండ్ ఇయర్ ఫ్రెండ్స్, ఇది D.Ed second year book. Already నిన్నటి వీడియోలో ఈ బుక్ని మీకు చూపించా. ఇది maths methodology D.Ed diploma in education. ఈ బుక్ ఒకటి మీ దగ్గర ఉంచుకోండి ఫ్రెండ్స్. దీంతోపాటు మరి బీఈడి వాళ్ళైతే, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే, సో ఫ్రెండ్స్ ఇది డిఎడ్ సెకండ్ ఇయర్ మాత్రమే. ఇంకొకటి ఫస్ట్ ఇయర్ మెథడాలజీ ఇంకొకటి ఉంటుంది ఫ్రెండ్స్.
మరి ఆ బుక్ కూడా తీసుకోండి. ఎందుకు అంటే D.Ed maths methodology first year బుక్లో డెఫినేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా శ్రీనివాస రామానుజన్ గురించి సెకండ్ ఇయర్ డిఎడ్ బుక్లో లేదు కానీ friends, first year D.Ed maths మెథడాలజీలో ఉంది కాబట్టి D.Ed second year maths methodology, first year maths methodology. చాలామంది కేవలం ఒక బుక్కే ఉందని అనుకుంటారు ఫ్రెండ్స్. రెండు బుక్స్ ఉన్నాయి మెథడాలజీలో, ఫస్ట్ ఇయర్ది ఉంది, డిఎడ్ సెకండ్ ఇయర్ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ రెండు బుక్స్ మీరు ప్రత్యేకంగా అడిగి బుక్ స్టాల్లో తీసుకోండి, లేదా ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్ మీరు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కేవలం ఒకే ఒక బుక్ ఉంది ఫ్రెండ్స్. మరి బిఎడ్ మ్యాథ్స్ మెథడాలజీ ఈ ఒక్క బుక్ రీసెంట్గా ప్రింట్ అయి ఉంది. ఈ బుక్ కూడా మీరు తీసుకోండి. బట్ SGT వాళ్ళకైతే మాత్రం రెండు రాష్ట్రాల వాళ్ళు రెండు బుక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. డిఎడ్ ఫస్ట్ ఇయర్ ఉంది, డిఎడ్ సెకండ్ ఇయర్ ఉంది. చాలామంది డిఎడ్ సెకండ్ ఇయర్ ఒక్కటే ఉందని అనుకుంటారు ఫ్రెండ్స్. రెండు బుక్స్ ఉన్నాయి. మరి ఆ రెండు బుక్స్ మీరు ఎన్ని ప్రైవేట్ బుక్స్ మీరు ఫాలో అవుతున్నప్పటికీ అకాడమీ బుక్స్ మాత్రం ఆ రెండింటిని పక్కన ఉంచుకోండి ఫ్రెండ్స్, అది మర్చిపోమాకండి. నెక్స్ట్ ఈ రెండు బుక్స్తో పాటు నాకు బాగా నచ్చినటువంటి బుక్ మరి సక్సెస్ సిరీస్ వాళ్ళది చాలా బాగుందనిపించింది ఫ్రెండ్స్. సక్సెస్ సిరీస్ వాళ్ళది మరి ఈ చాలా నీట్గా ఉంది. అకాడమీ బుక్స్ని ఫాలో అవుతూ వీళ్ళు line to line bits to bits తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మరి ఇందులో ఈ బుక్లో వచ్చేసి గణితం మెథడాలజీ, పరిసరాల విజ్ఞానం, science content, science methodology, social content, social methodology, మరి ఇంకా డివిజనల్ టెస్ట్స్ అని, మోడల్ పేపర్స్ అని. సరే, ఇవి పక్కన పెడితే అకాడమీ బుక్లో టెక్స్ట్ బుక్స్ ఎవరికైతే అందుబాటులో లేవో వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం ఫ్రెండ్స్. ఇది లైన్ టు లైన్ వాళ్ళు బిట్స్ చాలా అద్భుతంగా రాశారు. నాకు చాలా బాగా నచ్చింది అనిపించింది ఫ్రెండ్స్. వీలు ఉంటే, మీకు అవకాశం ఉంటే మీకు ఒకసారి చూసి ఇది కొనండి ఫ్రెండ్స్. ఇది ఉంటే బెటర్ అనిపిస్తుంది. అన్ని కంటెంట్లకు సంబంధించి కూడా తయారు చేశారు. వీలుంటే దీని మీద దృష్టి పెట్టండి ఫ్రెండ్స్. దీంతో పాటు ఇంకొక బుక్ ఏంటంటే ఫ్రెండ్స్, S&S వాళ్ళ బుక్, ట్రై మెథడ్ బుక్. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకు అంటే ఇది రాసిన వాళ్ళు బాలరాజ్ సార్. బాలరాజు గారు చాలా ఎక్స్పీరియన్స్తో అద్భుతంగా రాశారు. ఈ బుక్ అనేది అకాడమీ బుక్ను బట్టి ఇది 2021 ఫ్రంట్, రెండు రీసెంట్ ప్రింట్ నా దగ్గర ఉంది. మరి ఫ్రెండ్ ఒక అతను కావాలంటే ఇచ్చా ఫ్రెండ్స్. మరి అవి ఆన్లైన్లో ఉన్నాయి, బుక్ స్టాల్లో ఉన్నాయి కాబట్టి ఈ బాలరాజ్ సార్ అని ఉంటుంది S&S publication వాళ్ళది. ఇది ఒకటి చాలా బాగుంది, అవకాశం ఉంటే చూడండి ఫ్రెండ్స్. దీంతో పాటు ఇంకొకటి శ్రీ అను వాళ్ళది కూడా చాలా షార్ట్గా ఉంటుంది. శ్రీ అను వాళ్ళది ట్రై మెథడ్ అని చాలా చిన్నగా బుక్. ఇది కూడా వీలుంటే చూడండి, అవకాశం ఉంటే కొనుక్కోండి ఫ్రెండ్స్. వీటన్నింటికంటే కూడా నా పర్సనల్ ఒపీనియన్ బాగా నచ్చినటువంటి బుక్. మరి నేను అప్పుడు మా అప్పుడు కూడా ఇదే బుక్ను ఎక్కువగా నేను ఫాలో అయ్యాను ఫ్రెండ్స్. అకాడమీ బుక్స్తో పాటు ఈ బుక్, ఇది ఎవరిదంటే ఫ్రెండ్స్ చాలా ఫేమస్, అందరికీ తెలుసు, దుర్గా ప్రసాద్ గారి బుక్. స్పైరల్ బైండింగ్తో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వీలుంటే మరి ఇక్కడ దీని మీద నంబర్ కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఆ నంబర్కి కాల్ చేసినా కూడా వాళ్ళు పంపించవచ్చు బుక్ స్టాల్లో ఉంటే. మరి నంబర్ను ఒకసారి నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, నేను చెప్తా. 9949947453 ఫ్రెండ్స్. ఈ నంబర్కి కాల్ చేసి కనుక్కున్నా కూడా వాళ్ళు ఇస్తారు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది దుర్గా ప్రసాద్ గారి ట్రై మెథడ్ బుక్ అనేది వండర్. మేము గతంలో చదువుకున్నాము అకాడమీ బుక్స్తో పాటు ఇవన్నీ ఫ్రెండ్స్. మీరు అకాడమీ బుక్స్ని ఫాలో అవుతూ మీకు చూపించాక ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ అకాడమీ చూపించా, తర్వాత అలా చూపించుకుంటూ వచ్చా. ఈ మెథడ్స్ పరంగా, ట్రై మెథడ్ పరంగా ఈ బుక్స్ అనేవి చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. వీలుంటే నేను వీటన్నింటినీ పీడిఎఫ్ లాగా తయారు చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమందికి అందుబాటులో ఉండవు కాబట్టి వీటన్నింటినీ మీకు ఏదో రకంగా డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్, పీడిఎఫ్ రూపంలో. ఓకే, ఈ విధంగా మీకు నచ్చినటువంటి, ఎందుకంటే ఫ్రెండ్స్ మరి మా ఫ్రెండు అడిగాడు కాబట్టి, నిన్న ఫోన్ చేసి అడిగారు కాబట్టి, అకాడమీ బుక్స్లో ఉన్న మ్యాటర్ చదవాలన్నా టైం లేదు కాబట్టి ఏమైనా బుక్స్ ఉంటే చెప్పన్నారు కాబట్టి వాళ్ళ కోసం మరి వారికి ప్లస్ మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో. సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ వీడియో అనేది బాలరాజు గారు రాసినటువంటి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్లో బాలరాజు గారు చాలా అద్భుతంగా రాశారు ఫ్రెండ్స్. ఎందుకు అంటున్నానంటే సేమ్ అకాడమీ బుక్లో యాజ్ it ఈజీగా ఉన్నాయి friends. D.Ed first year, second year, B.Ed ఇది కేవలం ఏంటంటే ఫ్రెండ్స్ అందరి ఇద్దరికి కామన్గా ఉపయోగపడే విధంగా చాలా అద్భుతంగా రాయటం జరిగింది ఫ్రెండ్స్ ఇది. మరి అదే మరి బుక్స్ కాకుండా D.Ed methodology first year maths book నా దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఆ బుక్ని, డిఎడ్ సెకండ్ ఇయర్ బుక్ని, బీఈడి మ్యాథ్స్ మెథడాలజీ బుక్ని ఇవన్నీ మీకు ఇప్పుడు చూపించా ఫ్రెండ్స్. వాటన్నింటినీ మరి నేను పరిశీలించి డిఎడ్ వాళ్ళకి, బీఈడి వాళ్ళకి, SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కామన్గా ఉన్నటువంటి నిర్వచనాలు ఏమేమి ఉన్నాయనేది వాటిని ఇద్దరికి ఉపయోగపడే విధంగా ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది మరి మీ దగ్గర ఉంటే చూసుకోండి. ఇది బాలరాజు గారు రాసినటువంటి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళ మెటీరియల్ ఫ్రెండ్స్. ఇది ఒక మీ దగ్గర ఉంటే నేను చెప్పేటటువంటి లాజిక్స్ని ఇక వెంట వెంటనే అక్కడే అక్కడే నోట్ చేసుకున్నారండి ఫ్రెండ్స్. వన్ టైంలో మీకు రివిజన్ కూడా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ చూడండి, ఫస్ట్ నిర్వచనం వచ్చేసి మీ అందరికీ తెలిసిన నిర్వచనమే బేకన్. ఈ బేకన్ అనేటటువంటి నిర్వచనం డిఎడ్లో ఉంది, అదేవిధంగా బిఎడ్లో ఉంది. అంటే ఇది ఎస్జిటికి యూజ్ అవుతుంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి యూజ్ అవుతుంది.
టెట్ మన టీఎస్ వాళ్ళకి ఉంది, ఏపీ వాళ్ళకి ఉంది ఫ్రెండ్స్. సో నిరభ్యంతరంగా మీరు ఎవరైనా సరే SGT కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కానీ ఇది దీన్ని మంచిగా చదువుకోవచ్చు. బేకన్ అనే నిర్వచనం అన్ని పుస్తకాల్లో ఉంది, డిఎడ్లో ఉంది, బిఎడ్లో ఉంది ఫ్రెండ్స్. ఏంటి బేకన్, దీని ఎలా లాజిక్ చాలామందికి తెలుసు అనుకుంటున్నాను నేను. బేకన్ అంటే బేకరీ అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బేకన్ అంటే బేకరీ. బేకరీ అనేది సకల జనులకు ఇప్పుడు అవసరమే, సకల శాస్త్రాలకు మూలం అన్నట్టు సకల జనులకు, సకల అంటే ఏంది, చాలామందికి, సకల జనులకు సకల జీవులకు ఈ బేకరీ అనేది అవసరం అనేటటువంటి విషయం. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ సెకండ్ నిర్వచనం వచ్చేసి భాస్కరాచార్యుడు. ఈ భాస్కరాచార్యుడికి సంబంధించిన నిర్వచనం నిన్నటి నా వీడియోలో ఉంది ఫ్రెండ్స్, చూడని వాళ్ళని చూడండి. మరి అక్కడ నేనేమని చెప్పానంటే సముద్రం అంతటి అన్నాను. భాస్కరుడు అంటే సూర్యుడు లాగా మీకు లాజిక్గా గుర్తుపెట్టుకోమన్నా ఫ్రెండ్స్. సూర్యుడు ఎప్పుడైతే ఉదయం పూట ఉదయిస్తాడో సముద్రం అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనే దాంతో మీరు సింక్ చేసుకుంటే ఈజీగా గుర్తుంటుందని నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రెండు బిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ మ్యాథమెటిక్స్ అనేది జనరల్గా మ్యాథమెటిక్స్ అనేది ఇంగ్లీష్ పదం, మ్యాథమెటికా అనేటటువంటిది లాటిన్ పదం ఫ్రెండ్స్. వాడు ఒక్కొక్కసారి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మ్యాథమెటిక్స్ అనేది ఏ పదం అంటాడు. మీరు చాలా స్పీడ్గా మీకు మ్యాథమెటికల్ లాటిన్ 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 అని బాగా చదువు ఉండటం వల్ల వాడిచ్చిన నాలుగు ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్లోనే లాటిన్ అని ఇస్తాడు ఫ్రెండ్స్. కానీ వాడు ఇచ్చింది ఏంటి, మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ అనేది లాటిన్ పదం కాదు ఫ్రెండ్స్, అది ఇంగ్లీష్ పదం. మీరు మరి ఓవర్లుక్లో లాటిన్ పదం పెట్టి బయటకు వచ్చిన తర్వాత బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి వాడు క్లియర్గా ఏమి ఇచ్చాడో చూడండి. మ్యాథమెటిక్స్ ఇచ్చాడా, మ్యాథమెటికా ఇచ్చాడా? మ్యాథమెటికా అంటేనేమో లాటిన్ పదం, మ్యాథమెటిక్స్ అంటేనేమో మరి వచ్చేసి ఇంగ్లీష్ పదం. అలానే సైన్స్ అనేది ఇంగ్లీష్ పదం, సైన్సియా అనేది లాటిన్ పదం. అక్కడ కూడా కన్ఫ్యూజ్ లేకుండా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ లాటిన్ పదాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు మీరు? లాటినా, జర్మనీనా, గ్రీకా ఇలా ఇస్తే మీరు కన్ఫ్యూజ్ కానవసరం లేదు ఫ్రెండ్స్. జనరల్గా చూడండి, స్కూళ్ళల్లో మ్యాథ్స్ టీచర్లు ఎలా ఉంటారంటే మరి పోలీసులు లాఠీలు కొట్టినట్టు కర్రలతో కొడతారని గుర్తుపెట్టుకోండి. సైన్స్ టీచర్లు కూడా లాజిక్ జస్ట్ ఫన్నీగా ఫ్రెండ్స్, మరి నిజ జీవితంలో అలా ఉంటారంటే ఉండరు, జస్ట్ ఫన్నీగా గుర్తుపెట్టుకోండి. సైన్స్ టీచర్లు కూడా సైన్సియా అనేది లాటిన్ పదం, సైన్స్ టీచర్లు కూడా పోలీసులు లాఠీలతో కొట్టినట్టు కర్రలతో కొడతారని గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటికా అంటేనేమో లాఠీలతో కొట్టడం, కర్రతో కొట్టడం. సైన్సియా అంటేనేమో లాఠీతో కర్రతో, అలా సింక్ చేసి గుర్తుపెట్టుకోండి. సైన్స్ అనేది ఇంగ్లీష్ పదం, మ్యాథమెటిక్స్ అనేది ఇంగ్లీష్ పదం. అవి కన్ఫ్యూజ్ కాకుండా కొంచెం జాగ్రత్తగా చదువుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ నిర్వచనం బెల్ అనే నిర్వచనం, మేరియా పీరే అనే నిర్వచనం, బెంజమిన్ పీర్స్ అనే నిర్వచనం, అరిస్టాటిల్, ఆగస్ట్ కోమ్టే, తర్వాత చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇవన్నీ మరి హెన్రీ పాయింకేర్ ఒకటి, ఇవన్నీ కూడా గతంలో ఇవన్నీ అడిగినటువంటి బిట్స్, మరి డిఎడ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి బిట్స్ ఇవన్నీ కూడా friends. D.Ed second year, D.Ed diploma in education second year బుక్లో కేవలం రెండే రెండు నిర్వచనాలు ఇచ్చాడు. బట్ డిఎడ్ ఫస్ట్ ఇయర్ బుక్లో ఈ నిర్వచనాలు ఉన్నాయి కాబట్టి ఈ నిర్వచనాలు బీఈడి బుక్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా ఈ బిట్స్ని చదువుకోవచ్చు. అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, SGT వాళ్ళకి కామన్గా ఉన్న నిర్వచనాలను మరి ఇక అకాడమీ బుక్ చూడకుండానే మరి మన Balaraju గారు చాలా బాగా రాశారు. ఆ బుక్ మీ దగ్గర ఉంటే ఇప్పుడు నేను చెప్పే లాజిక్స్ అన్ని అక్కడే నోట్ చేసుకోండి. ఒక 2-3 నిమిషాల్లోనే ఇవన్నీ మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బెల్. బెల్ అనగానే మీకు స్కూల్లో బెల్ గుర్తుకొస్తుంది. స్కూల్లో బెల్లు మరి ఏంటి? స్కూల్ బెల్ అనగానే మీకు స్కూల్లో ఏం నేర్పిస్తారు ఫ్రెండ్స్? సంఖ్యలేగా. బెల్ అనగానే స్కూల్ బెల్ అని గుర్తుపెట్టుకోండి. స్కూల్ బెల్ అనగానే మీకు స్కూల్లో ఏమేమి నేర్పిస్తారు? సంఖ్యలు నేర్పిస్తారు. రాసుల మొత్తం బై రాసుల సంఖ్య అంటే రాసులు నేర్పిస్తారు. మాపనాలంటే మెజర్మెంట్ నేర్పిస్తారు. ఇట్లా బెల్ అంటే స్కూల్ బెల్ గుర్తుపెట్టుకోండి. స్కూల్ బెల్ అనగానే మాపనాలు నేర్పుతారు, రాసులు నేర్పిస్తారు, సంఖ్యలు నేర్పిస్తారని గుర్తుపెట్టుకుంటే finish friends. Next Maria Pierre. Maria పియరీని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చూడండి, పియరీలో యా తీసేస్తే పీరి అని ఉంది. ఇక్కడ పరికల్పితాలో పరి అని ఉంది. అయిపోయిందిగా ఫ్రెండ్స్. అలాగే అని గుర్తుపెట్టుకోండి. పరి అన్న ఈ యాన్ తీసేస్తే పిరి అనేది వస్తుంది. లేదా ఇంకో విధంగా మేరియా అంటే మేరీ మాత, మేరీ మాత పి అంటే పవర్ఫుల్ అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాగైనా గుర్తుపెట్టుకోండి. మేరియా పియరీ నేను చెప్పే లాజిక్స్లో ఏదైనా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా వేరే ఏదైనా ఉన్నా కూడా లాజిక్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బెంజమిన్ పీర్స్. బెంజమిన్ పీర్స్ నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ఇక్కడ చూడండి, బెంజ్ కార్. బెంజ్ కార్ ఇప్పుడు ఎవరికైనా అవసరమే, దాని ఆవశ్యకత చాలా అవసరం ఉంది అని గుర్తుపెట్టుకోండి. బెంజమిన్ అనగానే బెంజ్ కార్, బెంజ్ కార్ అనేది మనకు అవసరము, ఆవశ్యకత, అవసరము, ఆవశ్యకత అనే పదాలు వచ్చిందంటే Benz car, Benjamin Peirce. Aristotle. Aristotle అంటే గణితం అంటే పరిమాణ శాస్త్రం. ఇవన్నీ గతంలో చాలాసార్లు ఎగ్జామ్లు అడిగిండు. ఇప్పుడు మీకు ప్రీవియస్ బిట్స్ ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. Balaraju గారు లెసన్ చెప్పి దాని కిందనే ప్రీవియస్ బిట్స్ ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకంటే అకాడమీ బుక్ని దాటి వెళ్ళలేదు. సార్కి మరి ప్రత్యేకంగా ఈ వీడియో తరపున మరి ధన్యవాదాలు, ఎందుకంటే మరి బుక్ నాకు చాలా బాగా నచ్చింది. సరే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మరి అరిస్టాటిల్ ఎలా గుర్తుపెట్టుకోవాలి. అరిస్టాటిల్ అంటే అరిసెలు అని గుర్తుపెట్టుకోండి. గత వీడియోలో నేను చెప్పినట్టు అరిసెలు అనేవి చాలా పరిమాణంలో పెద్దగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, పరిమాణంలో పెద్దగా ఉంటాయి అరిసెలు, గుండ్రంగా. అయిపోయింది. పరిమాణం అనగానే మీరు అరిసెల పరిమాణం అరిసెలు అయిపోయింది. దానికి ఇంకెక్కువ టైం కేటాయించవద్దు ఫ్రెండ్స్. ఆగస్ట్ కోమ్టే పరోక్ష మాపనం అనేదాన్ని సింక్ చేసుకోవాలి. ఆగస్టు దీన్ని రెండు విధాలు గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఆగస్ట్ అంటే ఆగస్టు నెల అనేది పరోక్షంగా వస్తుందని గుర్తుపెట్టుకోండి.
పరోక్షంగా అంటే అర్థమైంది ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు జూలై తర్వాత ఆగస్టు, జూలైలో 31 డేస్ ఉంటాయి, ఆగస్టులో కూడా 31 డేస్ ఉంటాయి. అంటే అవి రెండు ఒకేలా ఉన్నాయి కాబట్టి ఆగస్ట్ అనేది పరోక్షంగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. లేదా ఇంకో విధంగా ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆగస్టు నెలలో పరీక్షలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఆగస్టు నెలలో పరీక్షలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇంకో విధంగా ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆగస్టు 15 అంటే మనకు ఫ్రీడమ్, ఇండిపెండెన్స్ డే. మరి ఆ రోజు మనకు చాలా పరోక్షంగా మనకు స్వాతంత్రం వచ్చింది, అట్లా గుర్తుపెట్టుకోండి. మీరు ఆగస్ట్ అనగానే ఆగస్టు 15 పరోక్షంగా మనకు స్వాతంత్రం వచ్చింది, ప్రత్యక్షంగా పరోక్షంగా అలా లాజిక్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి హెన్రీ పాయింకర్, హెన్రీ పాయింకేర్, కేర్ అందులోనే ఉంది చూడండి. కేర్ అంటే కేర్గా ఉండటం. దేంట్లో కేర్గా ఉండాలి? మనకున్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో, కళ అనే పదాన్ని కేర్తో సింక్ చేసుకోండి. కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కేర్గా ఉంటారు. మరి సింగర్స్ అనుకోండి, వాళ్ళ వాయిస్ని కేర్గా ఉంటారు, వాళ్ళకున్న టాలెంట్తో వాళ్ళు కేర్గా ఉంటారని గుర్తుపెట్టుకోండి. కళ అంటే హెన్రీ పాయింకేర్, కేర్ అనే పదం మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బాల్టిక్. బాల్టిక్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మరి సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు అన్నాడు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు? బాల్టిక్ అంటే బాలికలను గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బాలికలు చూడండి, అబ్బాయిల కంటే అమ్మాయిలు వాళ్ళ మేధస్సు చాలా ఎక్కువగా ఉంటుంది. మేధస్సుకు సాక్ష్యాలు అనగానే బాలికలను గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రీవియస్ బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. గతంలో ఇది అడిగినటువంటి బిట్టు టెట్ 2018లో అడిగిన బిట్టు. గణితం అంటే పరిమాణం అనగానే మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్? గుండ్రంగా ఉంది, పరిమాణం అంటే అరిసెలు, అరిసెల పరిమాణం అని గుర్తుపెట్టుకోండి అంతే. ఇక సెకండ్ కూడా పట్టదు మనం ఆన్సర్ పెట్టేయాలంటే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మరి ఇక్కడ మరి పైథాగరస్ అనేది ఒకటి ఉంది. అది నెక్స్ట్ పైథాగరస్ అనేటటువంటి మరి భారతీయ గణిత శాస్త్రవేత్త వస్తాడు. అక్కడ చాలా ఈయన గారి గురించి చాలా ఉన్నాయి. అక్కడ దీని గురించి నేను మంచి మంచి లాజిక్స్ నేను చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ బెంజమిన్ పియర్స్ ఆల్రెడీ చెప్పాను నేను. బెంజ్ కార్ అనేది మనందరికి అవసరమే, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెర్ట్రాండ్ రస్సెల్. బెర్ట్రాండ్ రస్సెల్ అనేటటువంటి ఆయన, ఈ బెర్ట్రాండ్ రస్సెల్ అనేది ఇది బిఎడ్ బుక్లో ఉంది ఫ్రెండ్స్, డిఎడ్ బుక్లో లేదు, అది ఒకటి గమనించండి. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మాత్రమే చదువుకోండి. బెర్ట్రాండ్ రస్సెల్ అనేది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉంది. నేనైతే D.Ed first year second year రెండు మెథడాలజీ బుక్లు చూశాను. రెండు మెథడాలజీ బుక్లో ఈ బెర్ట్రాండ్ రస్సెల్ లేదు. But BEd school assistant maths methodology నా దగ్గర ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే మీకు చూపించా. ఈ బుక్లో ఉంది కానీ డిఎడ్లో అయితే లేదు, దాన్ని ఒకటి గమనించండి ఫ్రెండ్స్. బెర్ట్రాండ్ రస్సెల్ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పరస్పర సంగతులైన ఇప్పుడు చూడండి, సంగతులు అంటే ఏంది? రస్కెల్ అంటే మీరు రాస్కెల్ అన్నట్టు గుర్తుందిగా, you rascal అంటారు. నీ సంగతి చూస్తా you rascal, అట్లా లాజిక్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ మీరు. సరే, ఇంకా రకరకాలు గుర్తుపెట్టుకోవచ్చు. రస్సెల్ అంటే రాస్కెల్ అని గుర్తుపెట్టుకోండి, రస్సెల్ అంటే సెల్ అని గుర్తుపెట్టుకోండి. సెల్లులో మనం రోజు మన సంగతులు ఎన్నో చెప్పుకుంటాం, మన బంధువులతో, మన చుట్టాలతో, మన ఫ్రెండ్స్తో, అలాగే అని గుర్తుపెట్టుకోండి. రస్సెల్ అంటే సెల్లుతో సంగతులు అని గుర్తుపెట్టుకోండి. మరి రస్కెల్ అంటే రాస్కెల్ లాగే అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాగే అని గుర్తుపెట్టుకున్నా ఈ బిట్ వచ్చేట విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇంకొకటి పాస్కల్. మన నెక్స్ట్ ఆల్ఫ్రెడ్ రెన్వే ఇవన్నీ లేవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్నటువంటి అకాడమీ బుక్స్లో నేను చూశాను, కొన్ని ఒకటి అరా లేవు, వాటిని మీరు పక్కన పెట్టేసుకోండి. పాస్కల్ అనేది ఉంది. మరి పాస్కల్ అనేది డిఎడ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి పాస్కల్ని మీరు ఉత్తమోత్తమైనటువంటి అభ్యాస గణితం అనే దాన్ని లింక్ చేసుకోవాలి. పాస్కల్ అనగానే ఉత్తమం అని గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారండి ఫ్రెండ్స్? పాస్కల్ అంటే పాస్ కావటం. ఎగ్జామ్లో ఎవరు పాస్ అవుతారు ఫ్రెండ్స్? ఉత్తములేగా పాస్ అయ్యేది. ఉత్తమోత్తమ అనగానే మీరు పాస్ అయ్యేది గుర్తుపెట్టుకోండి, ఉత్తములు పాస్ అవుతారు, అలా లాజిక్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొన్ని ప్రీవియస్ బిట్స్ ఇవన్నీ టెట్ 2018, 2018-19 రెండో బిట్టు, ఇవన్నీ టెట్ టీఆర్టీ డిఎస్సీలు అన్నీ అడిగినటువంటి బిట్స్ని బాలరాజు గారు మంచిగా 1 by 1 ఇక్కడే రాశారు. మరొక ప్రీవియస్ పేపర్స్ బుక్ చూడకుండానే మరి మంచిగా రాయటం జరిగింది ఫ్రెండ్స్. ట్రై మెథడు వీలుంటే ఈ బుక్ చాలా బాగుంది, అవకాశం ఉంటే మనకు బుక్ స్టాల్లో దొరకకపోయినా ఆన్లైన్ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి, చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. టైం ఉంది కాబట్టి బుక్స్ని గ్యాదర్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మంచి బుక్స్ని గ్యాదర్ చేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా చదువుకోండి. చాలా టైం ఉంది ఫ్రెండ్స్. ఏపీ వాళ్ళకి టైం ఉంది, టీఎస్ వాళ్ళకి టైం ఉంది. చదువుకొని ఉంటే మనం మంచిగా ఎగ్జామ్కి మరి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మరి ఇందులో ప్రీవియస్ బిట్ ఏంటంటే అవసరమైన, మనం జస్ట్ లాజిక్నే చూద్దాం ఫ్రెండ్స్. అసలు మీరు ఎగ్జామ్లో కూర్చున్నప్పుడు నేను మీకు ఇచ్చే చిన్న హింట్ ఏంటంటే, నేను ఎన్నో ఎగ్జామ్స్ రాసినటువంటి నా అనుభవంతో నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే బిట్టుంది, నేనే ఎగ్జామ్ రాస్తున్నా, నేను ఇవన్నీ ప్రిపేర్ అయ్యి ఉన్నా, మంచిగా ప్రిపేర్ అయ్యి ఉన్నా, ఇవన్నీ నాకు ఎగ్జామ్ ముందు నేను కూర్చున్నప్పుడు ఈ బిట్ చూడగానే ఇదంతా నేను చదవను అసలు ఫ్రెండ్స్. 4 ఆప్షన్స్కి వెళ్ళి చూస్తా ఫాస్ట్గా, సెకండ్ కూడా 2 సెకండ్లోనే 4 ఆప్షన్లు చూడాలి. Aristotle, Benjamin Peirce, Auguste Comte, Pascal, కళ్ళతోనే చూడాలి, చదవద్దు, టైం వేస్ట్. 4 ఆప్షన్లు చూసిన తర్వాత మనకి ఇచ్చినటువంటి నిర్వచనంలో కీవర్డ్ ఏముంది, అవసరం అని ఉంది. మనకు అవసరం ఏంటి, బెంజ్ కార్, ఫినిష్ అయిపోయింది, బెంజ్ కార్ అని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు అప్పటికీ కూడా రాకపోతే, దీని ఆన్సర్ అనేది అప్పటికీ కూడా రాకపోతే 4 ఆప్షన్లు అసలు ఏమీ తెలియని వాళ్ళు మరి అసలు క్వశ్చన్తో సంబంధం లేకుండా అసలు ఏమీ తెలియని వాళ్ళు దీని లాజిక్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, 4 ఆప్షన్లో బెంజమిన్ పియర్స్ అనేది చాలా పెద్దగా ఉందిగా ఫ్రెండ్స్. అంటే ఎవరైనా కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అసలు ఏమీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే 4 ఆప్షన్లో పెద్దగా ఉంది కాబట్టి మరి రైట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బిగ్ ఆన్సర్ కాబట్టి ఈ రెండో ఆప్షన్కే ప్రయారిటీ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి రెండవది ఫ్రెండ్స్, సంఖ్యా రాసులు. సంఖ్య అనగానే నాకు వెంటనే ఏం గుర్తొస్తుందంటే స్కూల్లో బెల్లు, ఇక అంతే, ఇక అంతకంటే టైం వేస్ట్ కానివ్వను. తర్వాత పరోక్షంగా ఏమొస్తుందంటే ఆగస్టు నెల వస్తుంది. ఎందుకంటే ఆగస్టు 15 మనకు ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి పరోక్షంగా అలా గుర్తుపెట్టుకుంటాం అంతే. అరిస్టాటిల్ అనగానే అరిసెలు, అరిసెలు అనగానే దాని పరిమాణం అంతే అయిపోయింది. తర్వాత సకల శాస్త్రాలకు మూలం అంటే సకల జనులకు మూలం. ఇప్పుడు ప్రస్తుతం బేకరీ, ఎవరు చూసినా బేకరీ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. సకల శాస్త్రాలకు, సకల జనులకు, సకల పిల్లలకు బేకరీ అవసరమే. బెంజమిన్ పియర్స్ అంటే ఏంది? బెంజ్ కార్. ఎవరు బెంజ్ కార్ అనగానే ఫ్రెండ్స్ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి? అవసరం అంతే. ఇగో చూడండి, అవసరం బెంజ్ కార్, అట్లా గుర్తుపెట్టుకోండి. చూడండి ప్రీవియస్ బిట్స్ ఎంత ఈజీగా ఉన్నాయో, చాలా ఈజీగా. మరి ప్రీవియస్ బిట్స్ కూడా చాలా చాలా ఈజీగా మనం లాజిక్గా నేర్చుకుంటే పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బిట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెంజమిన్ పియర్స్ నిర్వచించినటువంటి ప్రకారం గణితం అంటే అన్నాడు. దానికంటే పైన సకల శాస్త్రాలకు మూలం అన్నాడు. సకల శాస్త్రాలకు మూలం అనగానే నేను చెప్పిన లాజిక్స్ మీకు తెలుసు. సీనియర్ ఆస్పిరెంట్స్ ఉంటే మాత్రం బేకన్ అని తెలుసు. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకవేళ టైం లేక మరి నిర్వచనాన్ని మీరు టచ్ చేయకపోతే ఎగ్జామ్లో వస్తే మరి అలాంటి వాళ్ళు ఆన్సర్ తెలియకపోయినా ఈ మూడో ఆప్షన్ బేకన్ అనేది ఎలా కరెక్ట్ పెడతారు టెక్నిక్ చూడండి ఫ్రెండ్స్, నేను చెప్తా. మరి ఇక్కడ మరి కొత్తగా చదివిన వాళ్ళు దీని గురించి ఏమీ తెలియని వాళ్ళు మరి దాన్ని ఎలా లాజిక్గా సి ఆప్షన్ పెడతారంటే ఫ్రెండ్స్ చూడండి. ఫస్ట్ మీకు గతం నుంచి చెప్తూ ఉన్నాను, బిగ్ ఆన్సర్ ఉంటే బిగ్ పెట్టేయండి, లేకపోతే ఆన్సర్ అనేది ఎప్పుడూ కూడా కంపారిజన్ అంటే ఏంది, సిమిలర్గా ఉన్న చోట ఆన్సర్ ఉంటుంది అనే లాజిక్ ఒకటి మీ మైండ్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. అది మ్యాథ్స్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా సిమిలర్. ఇక్కడ చూడండి, సిమిలర్ అంటే అది లెటర్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ వర్డ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సిమిలర్ అంటే సేమ్ ఉండాలి. ఆగస్టు కమిటీలో ఆ ఉందిగా ఫ్రెండ్స్, ఎక్కడైనా ఆ ఉందా? ఎక్కడ లేదు అంటే ఇది కాదు. కాంట్లో కా ఉందిగా ఫ్రెండ్స్, ఎక్కడైనా కా ఉందా? లేదు, ఇది కాదు. బేకన్లో బాగుంది, బెర్త్లో బాగుందిగా ఫ్రెండ్స్, అంటే మనకు తెలిసిపోయింది ఈ రెండిట్లోనే ఆన్సర్ ఉంది. ఎగ్జామినర్ ఈ రెండిట్లోనే ఆన్సర్ పెట్టిందని గుర్తుపెట్టుకోండి. మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొకటి ఏదో ఎక్స్ట్రా బాతో పెట్టింది అనుకోండి. 99% ఈ లాజిక్ యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అస్సలు ఏమి ఈ బిట్ అనే కాదు ఫ్రెండ్స్, ఇంకేదైనా బిట్స్ తెలియని రావచ్చు.
బాగా రాసిన వాళ్ళకైనా యావరేజ్ రాసిన వాళ్ళకైనా ఇలాంటి టెక్నిక్స్ యూజ్ చేస్తే మంచి స్కోర్ చేస్తారు ఫ్రెండ్స్. మరి బేకన్లో బాగుంది, బెర్తలాట్లో బాగుంది, ఈ రెండిట్లో ఏది పెట్టాలి? సిని బబుల్ చేయాలి, డీని బబుల్ చేయాలంటే నేనైతే సీనే బబుల్ చేస్తా ఫ్రెండ్స్. ఎందుకు అంటే గత వీడియోలో నేను చాలా లాజిక్లు నేర్పించాను మీకు. ఆ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళంటే అది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. డీతో పోల్చుకుంటే సి ఆప్షన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి సీనే కరెక్ట్ పెడతా. ఎప్పుడైనా మిమ్మల్ని సీనా డీనా సీనా డీనా అని కన్ఫ్యూజ్ చేస్తుంటే సీనే రైట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరలా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా ఫ్రెండ్స్, రెండు ఆప్షన్స్ అనేవి ఏలో బీలో ఉన్నాయి. మీరు ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు, టైం అయిపో వస్తుంది, ఏది బబుల్ చేయాలి? బీనే బబుల్ చేయండి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. బీనే బబుల్ చేసి దిద్దురండి. ఏతో పోల్చుకుంటే బి ఆప్షన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి బీని బబుల్ చేయండి. ఒకవేళ బి సి ఇవి రెండు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, ఇదా ఇదా, కళ్ళు మూసుకొని సీనే బబుల్ చేయండి. బీతో పోల్చుకుంటే సి ఆప్షన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఒకవేళ సి కానీ డి ఈ రెండు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, సీనా డీనా, ఎక్కడో చదివినట్టు అనిపిస్తుంది, సీనా డీనా అని అనుకున్నప్పుడు సీనే బబుల్ చేయండి, డీని వద్దు ఫ్రెండ్స్, సీనే బబుల్ చేయండి. డీతో పోల్చుకుంటే సి ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఏడి రెండు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, ఏనా డీనా, డీనే మీరు బబుల్ చేసి రండి, డీకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇట్లా కొన్ని లాజిక్స్ని కనుక మనం యూజ్ చేస్తే తెలియనటువంటి బిట్స్ని కూడా కరెక్ట్ సమాధానాలు పెట్టి మనం ఎక్కువ స్కోర్ చేసేటటువంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మరి మిగతా అన్నీ చూసుకుంటే ఇంకేమీ లేవు ఫ్రెండ్స్. మరి ఇది SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కామన్గా ఉన్నటువంటి నిర్వచనాలు ఫ్రెండ్స్. ఇది రెండు రాష్ట్రాల వాళ్ళు. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, ఒక చిన్న విషయాన్ని గమనించండి. మరి శ్రీనివాస రామానుజన్ మన భారతీయ గణిత శాస్త్రవేత్త, చాలా పాపులర్, చాలా మేధావి. ఇక ఆయన గురించి తెలియని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు. మరి శ్రీనివాస రామానుజన్ గురించి బీఈడి మ్యాథ్స్ బుక్లో ఉంది ఫ్రెండ్స్, బిఎడ్ మ్యాథ్స్ బుక్లో ఉంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. సేమ్ మ్యాటర్ డిఎడ్ ఫస్ట్ ఇయర్లో కూడా ఉంది friends, but D.Ed second year బుక్లో ఇవ్వాల. డిఎడ్ సెకండ్ ఇయర్ బుక్లో మీరు గమనించండి, మరి భారతీయ గణిత శాస్త్రవేత్తలు ఎవరెవరు ఇచ్చారంటే D.Ed diploma in education second year బుక్లో ఎవరి గురించి ఇచ్చాడండి ఫ్రెండ్స్? ఆర్యభట్ట, భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు, యూక్లిడ్, ఫెర్మా వీళ్ళ గురించి D.Ed diploma in education second year బుక్లో ఇచ్చాడు. But diploma in education D.Ed first year బుక్లో శ్రీనివాస రామానుజన్ గురించి ఇచ్చాడు ఫ్రెండ్స్. సో శ్రీనివాస రామానుజన్ గురించి SGT వాళ్ళు కూడా చదవండి ఫ్రెండ్స్, వీలుంటే ఆ బుక్ని తీసుకోండి, డిఎడ్ ఫస్ట్ ఇయర్ బుక్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఇక బిఎడ్ వాళ్ళు ఒకే ఒక బుక్ ఇచ్చాడు కాబట్టి బీఈడి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ బుక్ చూసుకుంటే సరిపోతుంది. బీఈడి వాళ్ళకి మరి ఈ బుక్ కూడా, ఈ మెటీరియల్ కూడా బాలరాజు గారు రాసినటువంటి మెటీరియల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
మరి ఈ బుక్స్ని మీకు సాధ్యమైనంత వరకు టైం ఉంది కాబట్టి కొనుక్కోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడే నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే సో ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఒకవేళ యూజ్ కాకపోతే వాళ్ళకైనా యూజ్ ఉంటుంది కాబట్టి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీకోసం చాలా చాలా వీడియోస్ మరి మీకు మీ లైఫ్ మారటం కోసం మరి మీలో నేను ఒకనిలాగా ఉంటూ మీకు ఎన్నో వీడియోస్ని మంచిగా తయారు చేసి మీకు పంపిస్తున్నా కాబట్టి ఫ్రెండ్స్, సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో రేపు మార్నింగ్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటా ఫ్రెండ్స్. Okay, bye friends.